ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈ యొక్క శ్రీ తులసి ఛానల్ నుంచి నేను శ్రీ తులసిగా మాట్లాడుతున్నాను. ముందుగా చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు పంచాంగ శ్రవణం. ఈ యొక్క ఉగాది రెండు వేల ఇరవై ఐదు ఉగాది పండుగ విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరంలో ఎలా ఉంటుంది, ఏ నక్షత్రం వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇవన్నీ తెలుసుకోవాలని మనము ముందు నుంచి ప్లాన్ వేసుకున్నాం. కాబట్టి ఎప్పుడు వచ్చేది అన్నీ మనకు ఈ యొక్క క్యాలెండర్లలోనూ అన్నీ ముందే సమాచారం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా చూస్తున్నాం. కానీ ఇప్పుడు మనం చెప్పడం మన ఛానల్లో తీసుకున్నట్లయితే ఏ గ్రహం ఏ రాశిలో ఉంది, ఏ గ్రహం ఏ ఏ రాశిలో అంటే మనకు శని భగవంతుడు ఇక్కడ మార్చి ఇరవై తొమ్మిదినైనా రాశి మారుతున్నారు, మీన సంచారం చేస్తారు. అలాగే ఈ ఈ యొక్క గురువు కూడా మే పద్నాలుగో తేదీ వృషభం తర్వాత అక్టోబర్ అక్టోబర్ పద్దెనిమిది వరకు మిథునంలో ఉంటారు. తర్వాత కర్కాటకంలోకి ఈ యొక్క నవంబర్ పదకొండు నుంచి వక్రించి మరలా పునః మిథునంలోకి వస్తారు. ఈ టైంలోనే మనకు చాలా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మళ్ళీ తర్వాత వక్రత్యాగమైన సంవత్సరం అంత వరకు కూడా మిథునంలోనే బృహస్పతి ఉంటారు. వక్రత్యాగమైన ఆఖరు వరకు కూడాను. ఇది రాహుకేతువులు వచ్చి మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు కేతువు వచ్చేసి కన్యా వదిలి ఈ యొక్క సింహరాశిలోకి ప్రవేశిస్తారు. రాహు వచ్చేసి కేతు కేతుతోటి సమానంగా ఆయన కూడాను కన్యా వదిలేసి సింహరాశిలోకి వస్తారు. ఇది గోచారం. ఈ గోచారంలో తీసుకుంటే మనకు పంచాంగం రిలీజ్ చేసే ప్రకారం నుంచి చూస్తే శని ముందు రాశి మారుతాడు. ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మనం ఇప్పుడు ఫిబ్రవరిలో ఉన్నాము. శని ముందు మారుతాడు, మా రాశి మారడం జరుగుతుంది. ఇప్పుడు మార్చి అంటే ఉగాది అయిన కొద్ది రోజులకే మార్చి ఇరవై తొమ్మిదిన మారుతున్నాడు, మీనంలోకి మారుతున్నాడు. అలాగే రాహు వచ్చేసి సింహంలోకి సారీ కుంభంలోకి వస్తున్నాడు. ఈయన కూడాను మనకు రాహు మే పద్దెనిమిది వస్తాడు, మీనం వదిలి కుంభంలోకి. ఆల్రెడీ మనకు మార్చి యొక్క ట్వంటీ నైన్ శని మారుతున్నాడు, రాశి మారుతున్నాడు. వీళ్ళిద్దరు ఎలా ఇలా ఉండగానే రవి ఆయన మీద నుంచి క్యారీ అవుతూ పూర్వభద్ర నక్షత్రంలో ఇద్దరూ ఉంటూ పూర్వభద్ర నాలుగు పాదములకి ఈ యొక్క సెప్టెంబర్ ముప్పయో తేదీన ఇరవై తొమ్మిదో తేదీ సారీ సెప్టెంబర్ కాదు ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై తేదీలలో శని మారుతున్నాడు పూర్వభాద్ర నక్షత్రంలోనే. ఈ పూర్వభాద్ర నక్షత్రంలోనే ఇద్దరు ఉంటూ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ వీళ్ళు ఉంటూనే మరలా పూర్వభాద్ర ఒకటో పాదంలోకి శని మీద నుంచి ట్రాన్స్లేట్ అవుతూ రాహు వస్తున్నాడు. పూర్వభాద్ర అయిపోయిన తర్వాత నెక్స్ట్ శని క్షేత్రంలో ఉన్నది ఈ యొక్క తన స్వ నక్షత్రమైనటువంటి రాహు నక్షత్రం శతభిషం నక్షత్రం ఉంటుంది. శతభిషం తర్వాత తర్వాత ద ధనుష్ట ధనిష్టాలు రెండు పాదాలు ఉంటాయి, అది వేరే విషయం. ఈ time peak very dangerous time. ఈ టైంలో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. చాలా ప్రళయకాలమైనటువంటి భయంకరమైన యుద్ధాలు, వాతావరణం ఫ్లెక్సిబుల్గా లేకపోవడం, ఉద్యోగాలు పోవడం, పంటలు పండకపోవడం, ఆల్మోస్ట్ ఆల్ ఇవన్నీ ఈ టైంలో కనిపిస్తాయి. సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? సింహరాశి వారికి మీ యొక్క లగ్నాన్ని, అలాగే మీ యొక్క చతుర్థ స్థానాన్ని, అలాగే మీ యొక్క భాగ్యస్థానాన్ని శని భగవంతుడు చూసి మిమ్మల్ని చాలా వరకు ఇబ్బంది పెట్టేశాడు. ఈ ఇబ్బంది ఇబ్బందులు ఎంతవరకు ఆయన ఒక రకంగా చెప్పాలంటే జీవిత భాగస్వామికి ఈ శని భగవంతుడు ఇబ్బందులు శారీరకంగా మానసికంగా పెడుతూనే వచ్చారు. ఒకనొక టైంలో కొంతమందికి బెడ్ రైడ్ అయితే మరలా భార్య భర్త విలువ తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. సింహలగ్నం సింహరాశి వాళ్ళు. అలాగే మీ యొక్క శని మీ యొక్క భాగ్యస్థానాన్ని చూడడం, తండ్రి ఆదరణ కొంతవరకు మీకు దొరుకుతుంది. ఎందుకు దొరుకుతుంది? దొరకడానికి రీజన్ ఏంటి? మీ యొక్క క్షేత్రం కుజక్షేత్రం అయినటువంటి ఈ యొక్క తొమ్మిదో ఇంటి అనేది చాలా పవిత్రమైనది. ఈ తొమ్మిదో ఇంటిని చూడడం మూలంగా మీ రాశికి సింహరాశి వారికి భాగ్యాధిపతి దైవ బలాన్ని ఇస్తూ వచ్చాడు శని మూడో ఇంటి దృష్టితో. సప్తమ దృష్టితోటి సొసైటీలోనూ గౌరవం పెరగడం, భార్యాభర్తల అన్యోన్యతలో గౌరవం పెరగడం, గొడవలు అయ్యాయి కానీ డిపెండింగ్ అయ్యి డిపెండ్ అవ్వడం, చేయూతనివ్వడం, ఇలాంటి ఒక అసాధారణమైనటువంటి కొన్ని సబ్జెక్ట్ పాయింట్స్ కోయిన్సైడ్ అయ్యి అక్కడి నుంచి మీకు మంచి గ్రోత్ అనమాట. బాండింగే కదా సొసైటీలో, జాబ్ దగ్గరైనా, ఆఫీస్ అయినా, బిజినెస్ అయినా, భార్య అయినా, ఏ పర్సన్తోనైనా కూడా బాండింగ్ is most important. ఈ బాండింగ్ ఫేస్ చేశారు ఇయర్ అంతా. మీ జీవితంలో అనుకోని అనుభవాలు ఎన్నో చూశారు. మీ ఉద్యోగంలో మీకంటూ ఒక రూట్ మార్చుకుంటారు, మంచి ప్రయోజనకరమైన వృత్తిలోకి రావాలి. ఈ సప్తమం నుండి ఈయన మార్చి ఇరవై తొమ్మిదిన మీకు ఇక అష్టమ స్థానంలోకి వెళ్తున్నాం, ప్రాబ్లమే లేదు. ఎందుకంటే శని అష్టమంలో ఇస్తాడు, ఆయుష్ని ఇస్తాడు, పెద్దవాళ్ళ ద్వారా వచ్చే వారసత్వ ఆస్తులను ఇస్తాడు, మంచి జ్ఞానాన్ని కూడా కలిగిస్తాడు. మీ రాశికి ఆరో ఇంటి అధిపతి సప్తమాధిపతి, శత్రు రుణ రోగ ప్రభావాలను తగ్గిస్తాడు. అలాగే టెన్త్ హౌస్ దృష్టితో మీ ఉద్యోగంలో ఉన్నప్పుడు మీ ఉద్యోగ స్థానమైనటువంటి కర్కాటకాన్ని చూస్తూ మంచి లక్షణాలను, మంచి స్థానాన్ని, ఉద్యోగం కోసం కొత్త రకాల అన్వేషణ, అందులో స్థిరపడడం కూడా జరిగింది. ఇది నాలుగు గ్రహాల యొక్క స్థితులు. ఇంకా బృహస్పతి తీసుకుంటే ఇప్పుడు మీకు లాభం లేక రాబోతున్నాడు ఈ యొక్క మే ఫిఫ్టీన్త్ నుంచి లెవెన్త్ నుంచి. లాభం లేక వచ్చినప్పుడు గురువు ఇచ్చే లాభాలు చాలా ఉంటాయి. పిల్లల పెళ్ళిళ్ళు, వివాహాది కార్యక్రమాలు జరగటం, అలాగే కొన్ని ఇంపార్టెంట్ విషయాలలో మీరు ఇన్వాల్వ్ అవ్వటం, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ ఆరోగ్యం కుదుటపడ్డం, గృహయోగం, కనకయోగం, వస్త్రలాభం, ఆధ్యాత్మిక వైభవం. ఎందుకు ఆధ్యాత్మిక వైభవం? అష్టమాధిపతి గురువు అష్టమాధిపత్యం, పంచమాధిపత్యం చేత ఆధ్యాత్మిక రంగంలో దూసుకుపోతారు ఈ యొక్క వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం వాళ్ళు శని ద్వారా. మరి బృహస్పతి గోచారం కూడా అలాగే ఉంది కదా. బృహస్పతి దశమ కేంద్రంలో లాభించకపోయినా కష్టాన్నించినా నెక్స్ట్ మీకు మే ఎయిటీన్త్ నుంచి, మే నైన్త్ లెవెన్త్ నుంచి మీకు ఈయన మిథునంలోకి వచ్చాక విపరీతమైనటువంటి సంపద, ఉద్యోగంలో మార్పులు, ఆరోగ్యం, అన్యోన్యత, సకలం సమస్తం మీ చేరువలోకి వచ్చే అవకాశాలు వృషభ రాశి యొక్క మీకు SIMHARASI సింహలగ్నంలోకి వస్తుంది. మీకు ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు, ఈక్వల్. సంబంధం లేదేంటి? ఆదాయం రెండేంటి, వ్యయం పద్నాలుగు ఏంటి?
శుభకార్యాలకు వ్యయం చేస్తారు డబ్బును. వివాహం అయితే ఖర్చు మీకైనా మీ పిల్లలకైనా, అన్ని స్టేజెస్ వాళ్ళు ఉంటారు కదా SIMHARASI సింహలగ్నం. మీకు పెళ్ళి కాని వారికి పిల్ల పెళ్లి ఖర్చు, లేదా ఇల్లు ఖర్చు, లేదా మంచి మంచి ఆర్నమెంట్స్ కొనుక్కోవడం, ఒక పొలం కొనుక్కోవడం, ఏదైనా సరే బిజినెస్ కావచ్చు, ఇవన్నీ చక్కగా చేయాలంటే మీకు ఖచ్చితంగా దైవబలం కావాలి. ఆ దైవబలం గురువిస్తున్నాడు. వీటి మూలంగా మీకు అన్నీ బాగుంటాయి. పిల్లలతో మీకు బాండింగ్ పెరుగుతుంది, ఇది కూడా గమనించాలి మీరు. అలాగే కేతు ఏం చేస్తున్నాడు, మీరు ఆ సింహరాశిలోకి వస్తున్నాడు మే ఎయిటీన్త్న. మీ భావాలన్నీ చాలా ఇంప్రూవ్ అయిపోయి హై లెవెల్ గాడ్కి మీకు ఒక బాండింగ్ అనేది ఎంత అంటే చెప్పలేం, ఫెవికాల్ లాగా, దాన్ని మించి అంత ఆధ్యాత్మిక భావాలు అలవర్చుకుంటారు. దాని మూలంగా మీకు కేతువు ఇచ్చే భావాల చేత సొసైటీలో మీకంటూ ఒక గుర్తు ఏర్పడుతుంది. కాకపోతే ఒక్కొక్కసారి ఫ్యామిలీని, ఆధ్యాత్మికతని, ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని బ్యాలెన్స్ చేయక కొంచెం అప్ అండ్ డౌన్స్, అంటే మానసికంగా కొంచెం కుని కుంగిపోవడం, మరలా రియలైజ్ కావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మీ చుట్టూ ఉన్నటువంటి అంటే ఎవరో కాదు, పిల్లలు, భర్త, వాళ్ళు పేరెంట్స్, వీళ్ళే తోడబుట్టిన వాళ్ళు. ప్రతి దానికి ఒక ఉంటుంది, ప్రతిదానికి ఒక కోణం ఉంటుంది. యోగాన్ని యోగాన్ని వాడేటప్పుడు మనకు అడ్డంకులు వస్తే ఖచ్చితంగా దైవబలం పెంచుకోవాలి. దైవబలం పెంచుకోవాలంటే ఏంటి, ప్రజెంట్ జరిగే ఈ యొక్క జనరేషన్స్కి రీచ్ అయిన క్యారెక్టర్స్ ఎవరైనా ఉంటే దేవతలను వాళ్ళని ఆరాధించాలి. వచ్చే వాళ్ళను, గతంలో రీసెంట్గా వెనక తరంలో వచ్చిన వాళ్ళను, తద్మూలకంగా మీకు బాగుంటుంది. బృహస్పతి వచ్చేసి మిథునం లేక వచ్చిన తర్వాత మీ రాశి నుంచి పంచమ క్షేత్రం, లాభం నుంచి పంచమ క్షేత్రమైనటువంటి ఈ యొక్క మీకు మీ యొక్క పంచమ క్షేత్ర వచ్చేసి ధనస్సు అవుతుంది కర్కాటకం, సారీ సింహం వారికి. అక్కడి నుంచి మీ యొక్క ఈయన మిథునం రాశిలోకి వచ్చినప్పటి నుంచి పంచమ అధిపతి అయినటువంటి తన స్వక్షేత్రాన్ని తన తన దృష్టితో లాభంలో ఉండి చూసుకుంటాడు. మీ పిల్లలను ఆనందమైన ముందు తరాలకు నడిపిస్తారు. అలాగే మీకు ఆయుష్ పెరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి మీరు అనారోగ్యం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. ఆయుష్ పెరుగుతుంది. సొసైటీలో మీ పైన గురుత్వం పెరుగుతుంది. మీరంటే ఒక విలువలతో కూడుకున్న వ్యక్తి అని ఎక్స్పోజ్ అవుతారు SIMHARASI సింహలగ్నం వారు. మీకంటూ ఒక ఛాలెంజెస్ లైఫ్లో ఎనీ ఫీల్డ్ బాగుండే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తుంది.
ఇది యొక్క SIMHARASI సింహలగ్నం వారికి. ఇక నెక్స్ట్ రాహు వచ్చేసి మీకు ఈయన మీకు అష్టమ రాహు అవుతున్నాడు. ఇక్కడ కొంచెం జాగ్రత్త పడాలి. అష్టమ రాహు ఎంతవరకు ఉంటున్నాడు? మనకు ఈ యొక్క మే ఎయిటీన్త్ వరకు ఉంటున్నాడు. మే ఎయిటీన్త్ తర్వాత ఈయన మీకు మరలా ఏడో ఇంట్లోకి వచ్చినప్పుడు కొంచెం బెటర్ఫుల్ లైఫ్ ఇస్తాడు. అష్టమంలో ఉన్నప్పుడు అనుకోని ఆపదలు కలుగుతాయి, యాక్సిడెంట్లు అవుతాయి, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటికి దూరంగా జాగ్రత్త పడుతూ దైవబలానికి చేరువవుతున్నట్లయితే మీ లైఫ్, మీ జీవితం చాలా బాగుంటుంది. ఒక ఇల్లు కట్టుకోగలుగుతారు, ఒక పెళ్లి చేయగలుగుతారు, బంగారం కొనగలుగుతారు, వస్త్ర అలంకరణ, భూముల స్వ వ్యవసాయ రంగానికి సంబంధించిన భూములు కొంటారు, దిగుబడులు ఇవన్నీ బాగుంటాయి. బిజినెస్ బాగుండే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా గోచరిస్తుంది SIMHARASI వాళ్ళకి. మీకు అన్నీ వడ్డించిన విస్తరాలు అలాగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు మే ఫోర్టీన్త్ వరకు కూడాను కర్ వృషభంలో, తర్వాత అక్కడి నుంచి మరలా మిథునంలోకి కర్ అక్టోబర్ ఎయిటీన్త్ వరకు మిథునంలో ఉంటారు. తర్వాత కర్కాటకం అక్టోబర్ ఎయిటీన్త్ కర్కాటకంలోకి వచ్చినప్పుడు అనేక రకమైనటువంటి జల ఉత్పాతాలు జరిగే అవకాశం ఉంది. కొంచెం మీకు జాగ్రత్త పడడం ఎంతైనా అవసరం. ఎందుకంటే మీకు వ్యయస్థానంలోకి వస్తున్నాడు. మీ పిల్లల జీవితం కానీ మీ జీవితం కానీ కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఒకటి లాభం ఏంటంటే ఆయన లాభంలో ఉంటాడు, సారీ వ్యయంలో ఉన్నప్పటికీ ఉచ్చస్థితి కాబట్టి అంత భయపడాల్సిన అవసరం లేదు. కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. కొన్ని భూములు పంట ఫలం అందుకోవడం ఇలాంటివి కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. తల్లిదండ్రులలో ఎవరో ఒకరు కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ మీద ఫోకస్ పెట్టండి. వాళ్ళ ఆరోగ్యము, వాళ్ళ యోగక్షేమాలు ప్రతిరోజు తెలుసుకోండి. దూరంగా ఉంటే, ఒకే ఊర్లో ఒకే ఇంట్లో ఉంటే కొంచెం ఫోకస్ పెట్టండి వాళ్ళ అవసరాల పట్ల. ఇవన్నీ చూసుకుంటూ ఉన్నట్లయితే మంచి జరుగుతుంది. చాలా వరకు మిగతా గ్రహాలు కూడా ఉన్నాయి కాబట్టి రాశి ఫలితాలలో తెలుసుకుందాము. మీకు yoga therapy, music therapy, next astrology. నా అస్ట్రాలజీ అంతా ప్లానెటరీ పొజిషన్కి నీ యొక్క జ్యోతిష్యానికి అస్ట్రానమీ యాడ్ చేసి చెప్పడం జరుగుతుంది. ఈ జాతకం ఎప్పుడు ప్రపంచంలో ఎవరు ఫాలో అవ్వట్లేదు. నక్షత్ర శాస్త్రంతో చెప్పేది నేనే. కాకపోతే మనకు యాక్సెప్ట్ చేసినట్లే ఉండి ఎక్స్పోజ్ కావట్లేదు. మనకు పంచాంగంలో తెలిసిపోతుంది. ఆరుద్రాలకి రవి రాగానే చాలా మంచి రోజు అని చెప్తారు. ఆరుద్ర ఈశ్వరుని యొక్క నక్షత్రం. ఈ యొక్క ఈశాన్య మూలలో దేవతలు ఉంటారు. ఈ యొక్క సప్త ఋషులు ఈశ్వరునికి తపస్సు హోమం చేస్తున్నప్పుడు, అభిషేకం చేస్తున్నప్పుడు ఆ యొక్క వాటర్ ఈ యొక్క ధృవతార మీద పడుతుంది. ఆ ధృవతారనే మనకు ధ్రువ నక్షత్రం. నెక్స్ట్ ఈ యొక్క అభిజిత్ నక్షత్రం వచ్చేసి ధనస్సులో ఉంటుంది. ఇక్కడ ఈ రెండింటిని కోన మనకు నార్త్ పోల్ సౌత్ పోల్ అంటాము. వీటి సపోర్ట్తోనే భూమి నిల్చుంది, లేకుంటే పడిపోతుంది. సో వీళ్ళని కూడా కార్నర్స్ చుట్టూ కూడా ప్రతి గ్రహం మూవ్ అవుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చినాక మృగశిర ముసిరేసిందంటారు. అది ఎంత అయిపోయిన తర్వాత ఆరుద్రలేకి వచ్చాక ఇంకా బాగుంటుంది. ఇవన్నీ మంచి లక్షణాలు, మీకు చాలా వరకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆల్ the best. సూర్య నమస్కారాలు చేసుకోండి, యోగా చేసుకోండి, ధ్యానం చేసుకోండి. సెయింట్లీగా ఉన్న వాళ్ళను చూజ్ చేసుకోండి గురువులుగా, సాధారణ లైఫ్ అనుభవించిన వాళ్ళను. సో ఏది ఏమైనా ఇంకా నెక్స్ట్ కందాయ ఫలాలలోకి వస్తే మఘా నక్షత్రం వారికి జీరో టూ జీరో అంటే ఆగస్టు వరకు, మే ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు జీరో, మరణ భయము, అనేక రకమైనటువంటి ఆరోగ్య సమస్యలు, ఇబ్బందులు పడే అవకాశం. నెక్స్ట్ వచ్చేసి రవి నక్షత్రమైనటువంటి వారికి ఈ మఖా నక్షత్రం వారికి రెండో నక్షత్ర రెండో రాశి అంటే ఆగస్టు నుంచి ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు రెండు సామాన్యమైన లైఫ్. నెక్స్ట్ చివరి చున్నా వచ్చేసి డిసెంబర్ టు మార్చి వరకు తీసుకున్నట్లయితే సున్నా వచ్చింది. ఇది కూడా అనారోగ్య సమస్యలను ఇండికేట్ చేస్తుంది మఖా నక్షత్రం వారికి. ఉత్తరా నక్షత్రం తీసుకున్నట్లయితే మీకు ఉత్తరా నక్షత్రం వారికి తీసుకున్నట్లయితే ఫస్ట్ ఆరు వచ్చింది. మంచి సమానమైన జీవితం, అంటే ఇదివరకున్న నార్మల్ అబ్నార్మల్ నుంచి నార్మల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అలాగే ఫస్ట్ ఆరు తర్వాత నెక్స్ట్ ఉత్తర వాళ్ళకి మధ్య ఒకటి వచ్చింది, April to December sorry August to December బాగుంటుంది. డిసెంబర్ టు మార్చి వరకు కూడా మరలా ఉగాది వరకు మరలా లాస్ట్ కూడా ఒకటి వచ్చింది. సో మీకు పట్టింది బంగారం ఉన్నట్టుగా ఉంటుంది ఈ యొక్క SIMHARASI సింహలగ్నం వారికి. మీ జీవిత భాగస్వామికి కొంచెం హెల్త్ బాగుండకపోవడం, మీకు కొంచెం హెల్త్ బాగాలేకపోవడం, ఇవన్నీ కూడాను మధ్యలో వచ్చే అవకాశ ఆపత్తులు. కాబట్టి ఒకసారి వ్యక్తిగత జాతకాలను పరిశీలింపజేసుకొని భార్యాభర్తలైనా, పెళ్ళికి కావాల్సిన వాళ్ళైనా, పెళ్ళి అయిన వాళ్ళైనా, లేదా స్టడీస్లో ఉన్నవారైనా, జాబ్స్లో ఉన్నవారైనా జాతకాన్ని పరిశీలింపజేసుకుని గ్రహశాంతులు హోమాలు చేయించుకున్నట్లయితే కొంత బాగుంటుంది. యోగా, మెడిటేషన్, మ్యూజిక్ ఇలాంటి వాటిపైన ఫోకస్ చేయండి. మ్యూజిక్ ఒక థెరపీ అండి. మ్యూజిక్ ఇప్పుడే ఎందుకంత ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం ఏదైనా ఒక సాంగ్ పెట్టుకున్నామంటే టెన్షన్ మోడ్లో ఉన్నప్పుడు సాంగ్స్ వింటూ ఉంటూ అలాగే మైమరచి నిద్రపోతాము. సంగీతానికి అంత పవర్ ఉంది. ఇప్పుడు వచ్చే పాటలు అయితే జస్ట్ హైఫైలో వెళ్తుంది మ్యూజిక్, ఎగురుతారు, అర్థం పర్థం లేని సాంగ్స్ చూస్తారు. ఆ పాట అయిపోగానే వీళ్ళు పడిపోతున్నారు మంచం మీద. అలాగే ఇదివరకు సంగీతాలు చూసారంటే అలా మంత్రముగ్ధులై వినేవారు. బాలమురళీకృష్ణ గారివి, ఘంటసాల గారు పాడినవి, బా ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారు పాడినవి, సంగీత దర్శకులు కె విశ్వనాథన్ గారు, ఆయన నటించి ఆయన దర్శించినటువంటి డైరెక్షన్ ఇచ్చినటువంటి ప్రతి మూవీలోనూ ఆయన ఆ యొక్క సంగీత దర్శకుడు, ఆ సంగీత దర్శకుడు ఏ స్థాయిలో తీసుకెళ్ళేవాడు కొంచెం సంగీత నాలెడ్జ్ ఉంటే తెలుస్తుంది. అద్భుతం. ఆ సాంగ్స్ వింటూ ఉంటే అసలు దైవతత్వం లేక మనం లీనమైపోతాం. ఇది గమనించండి, మ్యూజిక్ థెరపీకి అంత ప్రమాణం ఉంది. అస్ అస్ట్రాలజీలో వచ్చేసి మనకు ఈ యొక్క అస్ట్రా అస్ట్రాలజీ, అలాగే ఈ యొక్క యోగాలో తీసుకుంటే డెబ్బై రెండు నాడులు ఉంటాయి. మ్యూజిక్లో తీసుకుంటే డెబ్బై రెండు రాగాలు ఉంటాయి. శరీరంలో సైన్స్ ప్రకారం తీసుకున్నా కూడా మనకు డెబ్బై రెండు ధా ఆర్గాన్స్ ఉంటాయి. వీటిని బట్టి ఈ మ్యూజిక్ థెరపీ, యోగా థెరపీలు యాడ్ చేయడం జరిగింది. ముద్రా థెరపీ ఊరికనే ఒట్టిన పోలేదు ఏది కూడాను. గ్రహాలు కూడా చూడండి, మనకు పద్నాలుగు గ్రహాలు ఉన్నాయి. కానీ వీళ్ళు మామూలుగా మనం తీసుకునే గ్రహాలు ఏంటంటే కొంచెం ఆరుగా పన్నెండుగా తగ్గించాము, పద్నాలుగు గ్రహాలు. ఏది అభిజిత్, ధ్రువుణ్ణి కూడా తీసుకుంటే ఆ యొక్క నక్షత్రాలను తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే ధ్రువరాశి అనొచ్చు, అభిజిత్ రాశి అనొచ్చు. అభిజితే నక్షత్రంలోకి రవి వెళ్ళగానే మనం ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అయిందని ఉత్తర ద్వారాలు తెరుస్తున్నాం. సో ఇవి చేసుకుంటూ మంచి సబ్జెక్టులలో ఇన్వాల్వ్ అవ్వగలరని, మీరు అనుకున్నటువంటి అచీవ్మెంట్స్ అన్నీ చేరు చే నీట్గా చేరుకోగలరని ఆశిస్తూ స్వస్తి.